హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి ఒక మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అది కూడా నేషనల్ హైవే ఫేసింగ్లో ఒక మంచి ప్రైమ్ ఏరియాలో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది Vijayawada to Guntur national highway అండి. సో ఈ ఏరియా అనేది మనకి దశావతార వెంకటేశ్వర టెంపుల్ అనమాట. ఈ రోడ్ అనేది మనకి Chennai to Kolkata national highway Vijayawada నుంచి గుంటూరు మీదుగా వెళుతుంది అనమాట. ఇక్కడే మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, కాజా టోల్ ప్లాజా, పక్కనే మనకి మార్వాడి టెంపుల్, ఇంకో పక్కన దశావతార వెంకటేశ్వర టెంపుల్, పక్కన మనకి Rain Tree apartments, Rain Tree park. So ఇలాగ అన్ని ప్రైమ్ లొకేషన్లకు దగ్గరగా ఎనభై ఐదు సెంట్ల ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ గజం స్థలం ఈజీగా ముప్పై ఐదు వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు ఉందండి. సో ఇలాంటి ల్యాండ్ మనకి మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా మనకి పదిహేను కోట్లు పదహారు కోట్లు ఉంటుందండి. అలాంటి ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం గజం ఇరవై మూడు వేల రూపాయలండి. సో మనకి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున చూసుకునే ప్రాపర్టీ ఇరవై మూడు వేల రూపాయల చొప్పున చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. అంటే మనకి మార్కెట్ వాల్యూకి పదిహేను పదహారు కోట్ల పైన ఉండే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీని మీరు తీసుకొని ఒక వెంచర్ లాగా, ఒక అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేసినా కూడా ఈజీగా ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోతాయండి. సో చుట్టూ కూడా మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. టోటల్గా మనకి సుమారుగా నాలుగు వేల ఎనభై గజాల స్థలం అండి, ఎనభై ఐదు సెంట్లు స్థలం అనమాట. సౌత్ ఫేసింగ్ లో ఉంటుంది, హైవే ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అండి. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఎవరైనా ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి మీకు బ్యాంక్ ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా ఆర్పీ ప్రైస్ కి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మీరు ఈ బిడ్డింగ్ లో అంటే ఈ ఆక్షన్ లో మీరు విన్ అయితే అపోనెంట్ మీద నెక్స్ట్ అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి. రిమైనింగ్ అమౌంట్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది రిజిస్ట్రేషన్ ముందుగా కట్టాల్సి ఉంటుంది. దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. అంటే దీని గవర్నమెంట్ వాల్యుయేషన్కి సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. సో మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. దీని ఆర్పీ ప్రైస్ ఎంత, ఎన్ని రోజుల్లో అగ్రిమెంటు, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషను అనేది ప్రతిదీ కూడా ఇస్తారు. ఒకవేళ మీకు పోటీ అనేది లేకుండా సింగిల్ బిడ్డింగ్ ఉంటే కనుక డైరెక్ట్గా మీకు బిడ్డింగ్ నుంచి ఆక్షన్కి మీకే వచ్చేస్తుంది డైరెక్ట్గా ప్రాపర్టీ అనేది. లేదు పోటీ ఉంటే కనుక ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ అనేది బిడ్డింగ్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది ఆక్షన్లో వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకి ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ మీరు బిడ్డింగ్ వేసినప్పుడు మీకు కనుక ఈ ప్రాపర్టీ రాకపోతే, అంటే బిడ్డింగ్లో మీకు అపోనెంట్గా ఈ ప్రాపర్టీ వస్తే కనుక మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది మీకు వచ్చేస్తుంది కాబట్టి మీకు ఇందులో ఎటువంటి లాస్ అనేది ఉండదు. సో ప్రాపర్టీ మీకు ఎవరైతే బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్ వాళ్ళు డైరెక్ట్గా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. సో మీకు ఇందులో ఎటువంటి రిస్క్ కూడా ఉండదు కాబట్టి మీరు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీని నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అడ్రస్ మరొకసారి చెప్తాను, క్లియర్గా చూసుకోండి. మీకు విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మీకు వారధి రోడ్ నుంచి వెళ్తుంటే ఇరవై మూడు కిలోమీటర్లలో మనకి ఈ ల్యాండ్ అయితే వస్తుందండి. పక్కనే మనకి దశావతార వెంకటేశ్వర టెంపుల్ మంచి ఫేమస్ అండి, ఇది మెయిన్ ప్రైమ్ ఏరియా. సో పక్కనే మనకి rain tree apartments, rain tree park, పక్కనే మనకి మార్వాడి మందిర్, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, మనకి కాజా టోల్ ప్లాజా. సో ఇలాగ అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉండే మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అండి ఇది. సౌత్ ఫేసింగ్ లో ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మాకు ప్రాపర్టీకి కమిషన్ ఎవరికి ఇవ్వం, జస్ట్ మీరు ప్రమోషన్ యాడ్ చేయండి అంటే ఆ విధంగా కూడా ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తామండి. దీనికి ప్రమోషన్కి సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము. డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ వీడియోలో తెలియజేస్తాం. డైరెక్ట్గా మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము, లేదా మీ దగ్గర మెటీరియల్ ఉంటే కనుక మేము లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటాము, లేదా మీకు లోన్స్ కావాలంటే మేము లోన్స్ చేస్తాము, ఫైనాన్స్ ఫైల్స్ చేస్తాము. సో ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీరు యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు ఆ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అందులో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని పైన రెడ్ కలర్లో, ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ని మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.